శ్రవణ్ కుమార్ గారు, ఎలా చూడాలి? ముఖ్యంగా డ్రగ్స్ విషయంలో కానీ చర్యలు తీసుకోలేకపోవడానికి, ప్రభుత్వాలు సరిగ్గా స్పందించకపోవడానికి ప్రధాన కారణం ప్రభుత్వాలు కూడా కొంత రాజకీయ నేతలు కూడా అండ ఉంది అనే ప్రచారం కూడా జరుగుతూ ఉంది కదా.
ఖచ్చితంగా సార్, దీంట్లో రాజకీయ ప్రమేయం ఉంది. విస్తృతంగా మాదక ద్రవ్యాల అమ్మకాలు, వినియోగం పెరగడంలో ప్రభుత్వాల నిర్లక్ష్యం కూడా కనిపిస్తా ఉంది. నేను స్పష్టంగా చెప్తున్నాను, ప్రభుత్వాల ఒక్క వైఫల్యమే కాదు, ఇప్పుడు వస్తున్నటువంటి కల్చర్లో సార్ చెప్పినట్టు మానిటరింగ్ లేకపోవడం, పిల్లల్లో కానీ వ్యక్తుల్లో ఉన్నటువంటి అభిరుచుల్లో వస్తున్న మార్పుకు మానిటరింగ్ లేకపోవడం, ఆత్మపరిశీలన లేకపోవడం, వీటన్నిటికీ మించి నేను మొదటి నుంచి చెప్తున్న డ్రగ్ విషయంలో ఒక అపోహ ఉంటుంది, డ్రగ్స్ వాడితే మనం చైతన్యవంతులు అవుతాము, డ్రగ్స్ వాడితే మనం గ్లామర్గా వస్తాము, డ్రగ్స్ వాడితే మన హై కల్చర్ అంటే ఒక స్టార్ సెలబ్రిటీ వాళ్ళతో పరిచయాలు ఉంటాయి అన్న ఈ అపోహ ఏదైతుందో ముందు వీటిని తొలగించాలి. అంటే డ్రగ్స్ కంట్రోల్ బోర్డు ఎంత పనిచేస్తానికి సిద్ధంగా ఉన్నా పాలకులు సరైనటువంటి వసతులు ఇవ్వకపోవడం, లేదా శ్రద్ధ పెట్టకపోవడం, లేదా ఆరంభ శూరత్వం లేకనే పబ్లిసిటీ కోసం ఏదో చేస్తున్నాను 3 రోజులు 2 రోజులు హడావిడి చేసి వదిలేయడం జరుగుతుంది. అలా కాకుండా వీళ్ళకంటే డ్రగ్స్ కంట్రోల్ బోర్డు, పోలీస్ డిపార్ట్మెంట్కు అథారిటీస్ సార్ చెప్పినట్టు, సార్ చెప్తుంటే అర్థమవుతుంది, సరైన ఫండ్స్ కూడా ఉండవు, పైగా రాజకీయ ఒత్తిళ్లు ఉంటాయి, వీటన్నిటిగా పని ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. దీంతో పాటు రకరకాలైనటువంటి ఇంటర్నల్ అంటే నిఘా వీళ్ళకు కూడా నాకు తెలిసినంత వరకు అయితే ఎప్పుడు కూడా ఏదో బందోబస్తను ఇంకేదో రకమైనటువంటి ఒత్తిళ్లు ఉంటాయి వాళ్ళకి, ఇంటర్నల్ కూడా వర్క్స్ ఉంటాయి డిపార్ట్మెంటల్గా. వాళ్ళని ఈ రైడింగు కాన్సన్ట్రేషన్ నిఘా వ్యవస్థ మీద కాన్సన్ట్రేట్ చేయడం కన్నా వీళ్ళకు వర్క్ లోడ్ ఉండడము, నిధులు లేవడం ఒకటి, ఇలాంటి సమస్యలను తీసేస్తూ వాళ్ళకు పూర్తి స్వేచ్ఛనివ్వాలి. అంటే రేపు పొద్దున ముఖ్యమంత్రి ఫోన్ చేసినా కూడా ఈ కేసుని నీరు గార్చకుండా అతని సొంత వ్యక్తి అయినా సరే అరెస్ట్ చేసే స్వేచ్ఛ ఉండాలి. కానీ అలాంటి రోజులు ఉండవు. దీంతో పాటు వీటన్నీ ఒక ఎత్తు అయితే ఖచ్చితంగా ప్రజల ఆలోచనలో వ్యక్తుల ఆలోచన మార్పు రావాలి, దాని గైడ్ లైన్ ఇవ్వాలి, దానిలో సిలబస్ తయారు చేయాలి.
రైట్
సిలబస్ మీద సిలబస్లు, ఏ స్కోర్ బి స్కోర్ సూత్రాల మీద సూత్రాలు నేర్పుతున్నారే కానీ మోరల్ సూత్రాలు ఎవరు నేర్పట్లేరు, మోరల్ సిలబస్ రావట్లేదు. మనం ఎప్పటి నుంచి ఈ మధ్యకాలంలో వింటున్నాం, మనం పాశ్చాత్య ధోరణి సిలబస్ చదువుకుంటున్నామని. గతంలో బెంచి క్లర్కులుగా పనికొచ్చే గుమస్తాలుగా చేసే విద్యలు అనుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు ఇదంతా కూడా అసలు మన విద్య అంతా కూడా పాశ్చాత్యులు తీసుకొచ్చినటువంటి విద్య, మన సనాతన ధర్మం ఉందన్నది. మరి ఆ ధర్మం గురించి కానీ ఏ విషయం కానీ మోరల్ వాల్యూస్ కానీ చెప్పే విద్యా విధానం రానే రాలేదు.
రైట్.
ఎవరు కూడా దాని వైపు ప్రయాణిస్తలేరు. సో పాలకులు మారాలి, ప్రజల ఆలోచన సరణిలో మార్చాలి.
రైట్.